పెందుర్తి నియోజకవర్గాన్ని గత 5 ఏళ్లలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లానని పెందుర్తి శాసనసభ సభ్యుడు, పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ తెలియజేశారు. పెందుర్తి మండలం వేపగుంట గ్రామంలో అదీప్ రాజ్ ఎన్నికల ప్రచారం ఇంటింటా నిర్వహించారు. వార్డులో ఎన్నికల ప్రచారం ఇన్ఛార్జ్ జేసీబీ ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అదీప్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్రంలోనే పెందుర్తిని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టించానని అన్నారు. ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి తాను పెద్దపీట వేశానన్నారు. ప్రజలందరూ ఎన్నికల్లో తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అన్నంరెడ్డి అజయరాజ్, వార్డు ఎన్నికల పరిశీలకులు జేసీబీ ప్రసాద్, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆదిరెడ్డి మురళి, బల్లా రాంబాబు, అడ్డాల రామరాజు తదితరులు పాల్గొన్నారు.
రాజన్న రాజ్యంలో తడలేస్తదిరా.
2019 ఆయనల్ని మీరు బడికి పంపిస్తే చాలు అమ్మఒడి ఇస్తానని చెప్పారు. అమ్మఒడి వస్తుందా లేదా? డ్వాక్రా రుణమాఫీ వస్తుందా లేదా? రైతు భరోసా వస్తుందా లేదా? సున్నా వడ్డీ పడుతుందా లేదా? 18,200 రూపాయలు వస్తుందా లేదా? రేషన్ ఇంటికి తెచ్చిస్తున్నారా లేదా? పెన్షన్ ఇంటికి తెచ్చిస్తున్నారా లేదా? విద్యా దీవెన వస్తుందా లేదా? విద్యా దీవెన, వసతి దీవెన, నాయని బ్రాహ్మణులకి 10,000, రజకులకు 10,000, ఆటో ఉంటే 10,000, టైలరింగ్ చేసుకుంటే 10,000, మీ పిల్లలు డాక్టర్లుగా ఇంజనీర్లుగా చదువుకోవడానికి విద్యా దీవెన, వసతి దీవెన, సంపూర్ణ పోషణ, గోరుముద్ద, విద్యా కానుక, ఇలా చెప్పుకుంటూ పోతే ఐఏఎస్ వస్తుంది పథకాలు. అందుకే నేను అడిగాను, చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి ఎన్ని చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి ఎన్ని చేశారు? ఇదే మైండ్లో పెట్టుకోండి. మిగతా విషయాలు కూడా.